తెలంగాణ రాష్ట్ర సర్కార్ నిరుద్యోగులకు మరొక గుడ్ న్యూస్ చెప్పింది. సో వాళ్ళ అభివృద్ధి ఇంకా మిగతా మిగతా వైఫల్యాలు మిగతా అంశాలు ఎట్లా ఉన్నప్పటికీ కూడా ఉద్యోగాల విషయంలో మాత్రం కాంగ్రెస్ సర్కార్ కాస్తంత దూకుడుగానే వ్యవహరిస్తుందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే దాదాపుగా ఒక 54,000 పైచిలకు ఉద్యోగాలు అయితే ఇచ్చినామని చెప్పుకుంటున్నారు. దాంతోపాటు ఇప్పుడు నిరుద్యోగులకు ప్రైవేట్ సెక్టార్లో కూడా విస్తృతంగా ఉద్యోగాలు కల్పించడానికి కొత్త యాప్ తీసుకొచ్చింది. సో ఆ యాప్కి సంబంధించిన వివరాలు మీకు ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తా. ఉద్యోగుల కోసం DEET digital employment exchange of Telangana అని చెప్పేసి ఒక వెబ్సైట్ని, ఒక పోర్టల్ తీసుకురాబోతోంది. ముఖ్యమంత్రి రేవంత్ న్యూ ఇయర్ కానుక, పేరు నమోదు చేసుకుంటే విద్యార్హతలు నైపుణ్యాల ఆధారంగా ప్రైవేట్ జాబ్స్. సో దీంట్లో మనకు గతంలో ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ ఆఫీసులు అన్నట్టు ఉంటుండే, అది ఉంది కదా, ఇప్పుడు కూడా ఉన్నట్టున్నాయి. కానీ పెద్ద నిర్వహణ లోపాలు అనేవి ఖచ్చితంగా కొట్టొచ్చిన కనబడుతున్నాయి. అయితే same digital employment exchange of Telangana ద్వారా ఎవరెవరికి ఉద్యోగాలు కావాలి, ఎవరెవరికి విద్యార్హతలు ఏంది, వాళ్ళ క్వాలిఫికేషన్ ఏంది, వాళ్ళ స్థితిగతులు ఏంది అనేది దాంట్లో పెడితే ప్రైవేట్ సెక్టార్లలో కూడా ఉద్యోగాలు ప్రయారిటీ వైజ్ వస్తాయట. సో దాని యాప్ కూడా ఉంది, మీకు చూపిస్తా. రిజిస్ట్రేషన్ చేసుకుంటే అన్ని వివరాలు అందుబాటులోకి వస్తాయి. సో దానికి సంబంధించిన వివరాలు ఒకసారి నీ చదివే ముందంటే మీకు ఒకసారి చూపిస్తా. ఇగో ఇది DEET digital employment exchange of Telangana. So దీంట్లో RUA local candidate of Telangana, yes Telangana local candidate వా కాదా, ఇక్కడ name, surname, mobile number, mail ID ఇవ్వాలి. So date of birth, gender male or female, ఇక ఫిజికల్లీ ఛాలెంజ్డా, సో సోషల్ స్టాటస్ ఏంది, జిల్లా ఏంది, does your residence of fall under the rural or urban, urban ఉంటావా రూరల్ ఉంటావా, మున్సిపాలిటీయా, విలేజు, ఆ ward number, address, house number, street number, pin code, Google location ఆటోమేటిక్గా వస్తుంది, యూజర్ నేమ్ పాస్వర్డ్ క్రియేట్ చేసుకోవాలి. సో దాంట్లో రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ అయిన తర్వాత విద్యార్హతలకు సంబంధించిన వివరాలు కూడా అడుగుతుంది. సో మొత్తంగా ఈ digital employment exchange of Telangana అనే యాప్ మీకు ప్లే స్టోర్లో కూడా అవైలబుల్ ఉంటుంది. ఫోన్ పోయి ఇప్పుడు చాలామంది ఫోన్లో పట్టుకొని నా వార్త చూస్తారు కదా, నా వార్త అయిపోగానే ప్లే స్టోర్లో పోయి DEET అని కొట్టండి. ఇగో ఇట్లాంటి లోగో వస్తాయి, ఈ కలర్ వస్తేనే చూడుర్రి. Digital employment exchange of Telangana వస్తుంది. దాంట్లో సైన్ ఇన్ గారి ఎందుకైనా మంచిది. ఇప్పుడు మీ విద్యార్థులు పట్టుకొని రెజ్యూమ్లు పట్టుకొని ఆడికి తిరిగే వాళ్ళు ఇలా అలా కూడా వేసి పెట్టుర్రి. సో ప్రభుత్వం తరపున నిర్వహిస్తున్నటువంటి ఈ డిజిటల్ ప్లాట్ఫామ్ కాబట్టి ఏఐ ఆధారిత ఈ సాఫ్ట్వేర్ ద్వారా ఇది నిర్వహించబోతున్నారట. ప్రైవేటు కంపెనీలు దీన్ని బేస్ చేసుకొని ఉద్యోగాలు తీసుకునే అవకాశం ఉందట. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఒకసారి చదివే ప్రయత్నం చేద్దాం. ఇగో నూతన సంవత్సరం వేళ నిరుద్యోగులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గుడ్ న్యూస్ చెప్పారు. రాష్ట్రంలోని నిరుద్యోగ సమస్యలను పరిష్కరిస్తామని ఇప్పటికే ప్రభుత్వం చెప్పింది. చెప్పినట్లుగానే ఆ దిశగా ప్రణాళికలు రచిస్తోంది. ఇందులో భాగంగానే రాష్ట్ర పరిశ్రమల శాఖ ఆధ్వర్యంలో ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ కొత్తగా, సో పరిశ్రమల శాఖ ఆధ్వర్యంలో అంటే ఇది ఇండస్ట్రీ డిపార్ట్మెంట్ కొత్తగా ఏఐ ఆధారిత digital employment exchange of Telangana అని అందుబాటులోకి తీసుకొచ్చింది. నిరుద్యోగులకు సదరు కంపెనీలకు మధ్య వారధిగా డిఈఈటిని రాష్ట్ర సర్కారు సిద్ధం చేసింది. నిరుద్యోగులకు అటు కంపెనీలకు.
ఎప్పటికప్పుడు సమాచారం అప్డేట్ చేసుకోవచ్చు. దాంట్లో నిరుద్యోగ యువతకు ఉన్న నైపుణ్యాల ఆధారంగా ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు ఈ ప్రత్యేక డిజిటల్ ప్లాట్ఫామ్ను అందుబాటులోకి తీసుకొచ్చింది. రాష్ట్రంలోని యువతకు ఉపాధి అవకాశాలు పెంచడమే లక్ష్యంగా దీన్ని ఈ యొక్క యాప్ అనేది రూపొందించారు. సో దాంట్లో ఇంకేమేమి ఉన్నాయో చూద్దాం ఒకసారి. నిజంగా గుడ్ థాట్ ఇది. ఎందుకంటే ప్రభుత్వం, ఏ ప్రభుత్వం కానీ గుర్తుపెట్టుకోరి, ప్రతి ఒక్క నిరుద్యోగికి ప్రభుత్వ రంగంలో, ప్రభుత్వ సెక్టార్లో, గవర్నమెంట్ సెక్టార్లో జాబ్ రావాలంటే ఇవ్వలేదు, ఏ ప్రభుత్వం కూడా ఇవ్వలేదు. దేశం మొత్తం కూడా నిరుద్యోగ సమస్య ఉంది అలా. సో ఒక్కొక్కరు ఒక్కో రంగంలో పోవాల్సిందే. ప్రభుత్వ సెక్టార్లో వచ్చిన వాళ్ళకి ప్రభుత్వ రంగంలో వస్తుంది, ప్రైవేట్ రంగంలో వచ్చిన వాళ్ళకి ప్రైవేట్ రంగంలో వస్తుంది, స్వయం ఉపాధి చూసుకుంటారు స్వయం ఉపాధి చూసుకుంటారు. సో రకరకాలుగానైతే వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇగో దీన్ని ప్రారంభించి దీంతో రాష్ట్రంలోని నిరుద్యోగ యువతకు ప్రైవేట్ సంస్థలో నిరంతరం ఉద్యోగాల కల్పన కోసం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో కూడిన deet అంతర్జాతీయ వేదికను సీఎం రేవంత్ రెడ్డి ఈ నెల 4వ తేదీన పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ప్రారంభించారు. సో ఆల్రెడీ ప్రారంభించినట. ఉద్యోగ అవకాశాలు, స్కిల్ ప్రోగ్రామ్స్తో పాటు అన్నీ ఒకే చోట డిజిటల్ ప్లాట్ఫామ్లో అందుబాటులో ఉంటాయి. ప్రత్యేక యాప్ను రూపొందించిన ప్రభుత్వం వివిధ కంపెనీలు కల్పిస్తున్న ఉద్యోగ అవకాశాలను, అలాగే అప్రెంటిస్షిప్, ఇంటర్న్షిప్ తదితర వివరాలను ఈ పోర్టల్లో ఎప్పటికప్పుడు అందుబాటులోకి తెస్తుంది. సో ఏదైనా కంపెనీలలో అప్రెంటిస్ ఉన్నా, ఇంటర్న్షిప్ అవకాశాలు ఉన్నా కూడా దాంట్లో ఆ పోర్టల్లో మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. మీరు ఒకసారి లాగిన్ అయ్యి రిజిస్టర్ అయ్యి మీ డీటెయిల్స్ ఎంటర్ చేస్తే వివిధ కంపెనీల అవసరాలకు తగ్గట్టు ఎప్పటికప్పుడు స్టేట్మెంట్లు ఇస్తూ ఉద్యోగాలు భర్తీ చేసుకుంటాయి. సో ప్లే స్టోర్లో అందుబాటులో యాప్ ప్రస్తుతం ప్లే స్టోర్లో deet పేరిట అందుబాటులో ఉంది. దీన్ని డౌన్లోడ్ చేసుకొని ఉద్యోగం కోసం సైన్ ఇన్ అవ్వాలి. అందులో వారు అడిగిన ప్రొఫైల్ డేటాను పూరించి దరఖాస్తులను సమర్పించుకోవాలి. యాప్లో లాగిన్ అయిన తర్వాత మీరు చేయాలనుకుంటున్న ఉద్యోగాలను సెర్చ్ చేసి చూడాలి. మీరు ఏమేమి ఉద్యోగాలు చేయాలనుకుంటారు, దాంట్లో ఏమైనా అవకాశాలు ఉంటే ఆ ఉద్యోగాలకు సంబంధించి ఏదైనా కంపెనీలు ఉంటే చూపెడుతుంది. వీటితో పాటే నైపుణ్యాభివృద్ధి శిక్షణ కార్యక్రమాలు కూడా ఈ యాప్లో ఉంటాయి, వాటిని కూడా తీసుకోవచ్చు. ఇక అందుబాటులో మరిన్ని వివరాలు ఉంటాయి. ఆహా, ఈ లైన్ ఆగమనం చదివినా కానీ ఇలా ఇంపార్టెంట్ లైన్ ఉంది. వీటితో పాటే నైపుణ్యాభివృద్ధి శిక్షణా కార్యక్రమాలు వాటిని కూడా తీసుకోవచ్చు. ఏదైనా ట్రైనింగ్ కూడా ఉంటాయి, క్లాసెస్ కూడా ఉంటాయి, అవి కూడా కావాలంటే తీసుకోవచ్చు. ఇక అందుబాటులో మరిన్ని వివరాలు. నిరుద్యోగులతో పాటు ఫైనల్ ఇయర్లో ఉన్న విద్యార్థులు తమ పూర్తి వివరాలను అందుబాటులో ఫైనల్ ఇయర్ అయిపోయేటోళ్ళు కూడా పెట్టుకోవచ్చు. డిగ్రీ కానీ, బీటెక్లు కానీ, ఎంటెక్లు కానీ, ఇంకే ఉన్నత విద్యలు కానీ అయిపోయేటప్పుడు ఫైనల్ ఇయర్లో అవి పెట్టుకోవచ్చు. సులభంగా ఉద్యోగ అవకాశాలను అందిపుచ్చుకునే అవకాశం ఉంటుంది. వివరాలు నమోదు చేసుకున్న అభ్యర్థులు కంపెనీలు తమ అవసరాలకు తగ్గట్టు ఉపాధి అవకాశాలకు సంబంధించి మెసేజెస్, ఈమెయిల్స్ పంపించడంతో పాటు కాల్స్ కూడా చేసి ఇంటర్వ్యూలకు పిలుస్తారు. మెసేజ్ చేస్తారు, ఈమెయిల్ చేస్తారు, కాల్ కూడా చేస్తారు. నిరుద్యోగులకు కంపెనీలకు మధ్య వారధిగా ఉండే deet ద్వారా నిరుద్యోగులు ఇంటర్వ్యూలకు అటెండ్ కావచ్చు. ఈ పోర్టల్ ద్వారా అటు ఉద్యోగాలు కోరుకునే వారికి మాత్రమే కాకుండా ఉద్యోగాలు ఇచ్చే వారికి కూడా ప్రయోజనకరంగా ఉంటుంది. ఎందుకంటే మన దాన్ని ఏమంటారు, ఉద్యోగాల నోటిఫికేషన్ ఇచ్చుడు, అంటే ప్రైవేట్ కంపెనీలు కూడా దానికి ఇంటర్వ్యూస్ వాకింగ్లు పెట్టడం, దానికి హెచ్ఆర్లు పెట్టడం, కొత్త కార్ఖానా ఎప్పటికప్పుడు నిర్వహించడం, దాంట్లో ఫిల్టర్ చేసిన రోజు దొరుకుతారో దొరకరో తెలియదు వాళ్ళకి కావాల్సిన వాళ్ళు. సో ఈ రకంగా కంపెనీలకు కూడా అవకాశం ఉంది.
మెరుగైన స్కిల్స్ ఉన్న వారిని ఎంపిక చేసుకోవడానికి కంపెనీలకు కూడా వెసులుబాటు దొరుకుతుంది. సో మొత్తంగా DEET digital employment exchange of తెలంగాణలో మీ మీ డీటెయిల్స్ ప్రొఫైల్ను పూరించండి, ఉద్యోగాల కోసం సాధన చేయండి. Thank you.